జ్ఞాపకానికి వచ్చాడు. దాహం రూపంలో చెప్పావా? దాహం వేసినప్పుడు నీరు దొరకకపోతే ప్రాణములు పోతాయి. వేదం ఒక మాట చెప్తుంది, అసలు ప్రాణములు దేని వలన నిలబడతాయంటే ఒక్క నీటి వలననే. అందుకే ఆపో వా ఇదగం సర్వం అమృతం వా ఆపహ అంటుంది. నీరు అమృతం. ఏదో స్పృహ తప్పిపోయిన వాడి ముఖం మీద అన్నం మెతుకులు చిలకరిస్తే స్పృహ రాదు, నీళ్లు చిలకరించాలి. ఉద్గతమవుతున్న ప్రాణములను వెనక్కి తీసుకురాగలిగిన శక్తి నీటికి ఉన్నది. ఆ నీరు అమృతం భూమి మీద. అటువంటి నీరు పల్లానికి వెళ్ళాలని పెట్టాడు. ఎందుకు పెట్టాడు? నోరు ఇక్కడుంది, కడుపు ఇక్కడుంది. దాహం వేసి ప్రాణములు పోతున్న సమయంలో గుటుక్కు నీరు తాగితే లోపలికెళ్ళి ప్రాణాలు నిలబడాలి. ఎంత దయ! నీరు పల్లానికి ఎడుతుందని నోరు ఇక్కడ పెట్టి కడుపు ఇక్కడ పెట్టావా? ఎక్కువ వినరా అని రెండు చెవులు పెట్టి తక్కువ మాట్లాడమని ఒక్క నోరు పెట్టావా? అన్ని కఠినమైన దంతముల పంక్తి మధ్యలో అంత సున్నితమైన నాలుక పెట్టావా? ఆ నాలుక మీద రసాంకురములు పెట్టావా? దానికి రుచి తెలుసుకోగలిగిన శక్తి పెట్టావా? అందులోంచి లాలాజనమా? అందులో మ్యూకస్ టైలిన్ అని రెండు పదార్థాలా? నేను తింటే జిగురుగా అది కంఠంలోంచి లోపలికి జారిపోయే ప్రక్రియ. నేను తిన్నది కక్కితే నేనే తిననా? లోపల అమాశయ పాకాన్ని నువ్వు జీర్ణం చేస్తున్నావా? అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచాన్యన్నం చతుర్విధం అని లోపల కూర్చుని జీర్ణం చేసి తెల్లవారేటప్పటికీ పిప్పిని తీసుకెళ్ళి కిందకి ఉంచి సంవరణీ కండరములు సడలిపోయేటట్టుగా చేసి పైకి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నావా? రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, 6 నోరు, 7 మలద్వారం, 8 మూత్రద్వారము, 9 కొన్ని లక్షల స్వేదరంధ్రములుంటే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి 10 వాయువులు నీ శాసనమయ్యే వరకు పైకి వెళ్లకుండా కుంభించి నిలబెట్టావా? నీ శాసనం అయిపోయిన తర్వాత ఇక లోపల ఊపిరి ఆగకుండా బయటికి వెళ్ళాలా? శాసనం అయిపోతే విడిచిపెట్టిన ఊపిరి తీయడానికి వీల్లేదు, తీస్తే విడిచిపెట్టడానికి వీల్లేదు. అంత దగ్గరగా మృత్యు ఉంచావా? అయినా నాకు బుద్ధి రాలేదా? శాశ్వతం అనుకుంటున్నానా? ఈశ్వరా, ఏమి నీ కారుణ్యం! నువ్వు ఇలా పెట్టకపోతే నా బ్రతుకు ఏమైపోయి ఉండేది? రాత్రి నిద్రాకాలిక సుఖం ఇచ్చావా? తలగడా పెట్టుకున్నా, ఏదో గది చల్లగా ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకున్నా, దోమలు కుట్టకుండా ఏర్పాటు చేసుకున్నా, నిద్ర పట్టడానికి ఉపకరణాలే కానీ నిద్రనివ్వవలసిన వాడు వాడు కదా. నిద్ర పట్టేటట్టు చేసి నిద్రలో అన్ని అవయవములకు మళ్ళీ శక్తినిస్తున్నావా? ఇన్ని ఉపకారాలు చేస్తున్నావా? ఊపిరి తీస్తున్నావా? ఆ ఊపిరి మళ్ళీ వేగంగా తీస్తే ఎగ ఊపిరి వచ్చిందా? మెల్లిగా తీస్తే దిగ ఊపిరి వచ్చిందా? వెంటనే అంబులెన్స్ ఎక్కించి తీసుకెళ్ళిపోతారా? కానీ ఈశ్వర, వడిబాయక తిరిగే ప్రాణబంధుడా, ఒకే వేగంతో ఊపిరి తీయించి విడిచిపెడుతున్నావా?
ఎక్కువ మాట్లాడడం అలవాటు వీడికి, ఊపిరి తీసినప్పుడు మాట్లాడగలడు, విడిచిపెట్టినప్పుడు మాట్లాడగలడంటే ఎంత మాట్లాడేస్తాడో అని ఊపిరి తీసిన తరువాత విడిచిపెడుతూనే మాట్లాడది నియమం పెట్టావా. అందుకని తీస్తూ మాట్లాడలేను, వదులుతూనే మాట్లాడాలి. అలా నా అతివాగుడిని కొంత తగ్గించావా. ఈశ్వరా, నీ ఉపకారాలకి నేను ఏమని రుణం తీర్చుకోనయా? ఒకటా రెండా నువ్వు చేసిన ఉపకారాలు? కన్నిచ్చి కంటికి చూడగలిగిన శక్తినిచ్చావా, చెవి ఇచ్చి వినగలిగిన శక్తినిచ్చావా, ముక్కుకి వాసన చూసే శక్తినిచ్చావా, చర్మానికి స్పర్శ శక్తినిచ్చావా, వీటి ద్వారా కోట్ల భోగాలు అనుభవిస్తున్నానా? దేనికని నీకు నేను కృతజ్ఞత చెప్పను? అందుకంటాడు మహానుభావుడు కబీర్దాస్ గారు, ధరతీ సభ కాగజకరవు లేకిన సభ బనరాయ్ సాత సమందికి మెసకరవు హరిగుణ లిఖానజాయ్ అన్నాడు. ఈ భూమినంతటినీ కాగితం చేసుకుని సప్త సముద్రాలు సిరా చేసుకుని అరణ్యములలో ఉన్న చెట్లు నరికి కలం చేసుకున్నా ఆయన చేసిన ఉపకారములు, ఆ భగవంతుని యొక్క గుణములు వ్రాయడానికి నాకు ఈ పదార్థములు సరిపోలేదు అన్నాడు. స్మరణం, ఆయన జ్ఞాపకానికి రాని విషయం ఎప్పుడు ఉంటుంది అసలు? నిరంతరము ఆయనే జ్ఞాపకానికి వస్తాడు. అలా ఆలోచించడం అన్నది ఎప్పుడు వస్తుందంటే అసలు ఆయన యందు ఆ ప్రీతి ఏర్పడి.